హాయ్ అండి, ఈరోజు బియ్యం పిండితో ఆనియన్ పకోడా ఎలా తయారు చేయాలో చూద్దాము. దానికోసం ముందుగా 3 ఆనియన్స్, 4 పచ్చిమిర్చి, 2 రెమ్మల కరివేపాకు. ముందుగా ఆనియన్స్ని సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి. అలాగే మిర్చి, కరివేపాకును కూడా సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం పిండి తీసుకొని దానిలో ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా యాడ్ చేసి తగినంత ఉప్పు కూడా యాడ్ చేసి ఇప్పుడు కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుంటూ పిండిని అయితే గట్టిగా కలుపుకోవాలండి. మరీ పలచగా కలుపుకున్నా కూడా పకోడా రాదండి. గట్టిగా కలిపి ఈ విధంగా అయితే కలిపి కాసేపు పక్కన పెట్టుకోవాలండి. ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు ఫ్లేవర్ అంతా పట్టేదాకా ఉంచి కొంచెం మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. అలాగే బాండీలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పోయండి. ఇప్పుడు పిండిని తీసుకొని కొంచెం కొంచెం చిన్న చిన్నగా పకోడా లాగా అయితే వేసుకోండి. చిన్న చిన్నవిగా వేసుకోండి, మరీ లావుగా వేసిన లోపల దాకా ఉడకవండి. చిన్న చిన్నవి అయితే క్రిస్పీగా చాలా బాగా వేగుతాయి. ఇలాగ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి వేయించి ఇలాగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇదిగో ఫ్రెండ్స్, ఇలాగైతే వేగుతాయి, చాలా క్రిస్పీగా ఉంటాయి ఫ్రెండ్స్. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్కి అయితే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. మిగిలిన పిండిని కూడా తీసుకొని ఇలాగే పకోడాలాగా చిన్న చిన్నగా వేసుకొని తీసి అయితే పక్కన పెట్టుకోవాలి. అంతే ఫ్రెండ్స్. ఈవినింగ్ స్నాక్స్కైనా లేదా ఇంట్లో తినేదానికి ఏం లేకపోయినా ఇలాగా చేసుకోండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.